మీరు ఈ ల్యాండ్ కొనాలంటే మీకు అదృష్టం ఉండాలి. ఏంటి సుబ్రహ్మణ్యం గారు కొత్తగా చెప్తున్నారు అని మీరు అనుకుంటున్నారా? ఎస్, కరెక్ట్, 100% వాస్తవము. నేను చెప్పడం కన్నా కూడా మీరు ఈ ల్యాండ్ డైరెక్ట్ లైవ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. 100% మీరు ఈ ల్యాండ్ కొనాలంటే మీకు అదృష్టం ఉండాలి. ఈ వీడియో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ కనిపిస్తుంది కదా, ఈ road tar road. First of all ఏంటంటే గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని వస్తుంది ఈ ల్యాండ్. గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని వస్తుంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ రోడ్డు కనిపిస్తుంది కదండి, ఈ రోడ్డు చొలుపు కనిగిరి సిటీ నుండి సిఎస్పురం వెళ్ళే రోడ్డు. కనిగిరి సిటీ నుండి సిఎస్పురం వెళ్ళే రోడ్డు. అక్కడి నుంచి హైవే నుండి ఈ ల్యాండ్ కాడికి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్. ఈ 1 కిలోమీటర్ తార్ రోడ్డును వస్తారు మీరు. ఓకే, కనిగిరి నుండి సిఎస్పురం వెళ్ళేటప్పుడు కనిగిరి నుండి హైవేలో వెళ్తూ ఉంటే ఒక రోడ్డు వస్తుంది. ఇది విలేజ్ తార్ రోడ్డు. ఈ village tar road 1 km sir, 1 km. ఈ 1 km వచ్చిన తర్వాత ఈ 1 km పక్కన ఒక ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ పక్కనే వేరే ల్యాండ్. వేరే ల్యాండ్ అంటే సెకండ్ బిట్. అంటే మీకు ఎలా చెప్పాలంటే, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఈ తార్ రోడ్డు నుండి సెకండ్ బిట్ ల్యాండ్ అమ్మే వ్యక్తి, తార్ రోడ్డు నుండి సెకండ్ బిట్. అయితే 5 ఎకరాలు పక్క registration land, document clear. Document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఎటువంటి ఇబ్బంది లేదు. EC 1B adangal. వీళ్ళు ఈ ల్యాండ్ పిత్రాజితం ల్యాండ్. ఈ ఎప్పటి నుంచో పట్టా ల్యాండ్. ఇది పట్టా ల్యాండ్ అన్నా ఒకటే, పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ అన్నా ఒకటే, రెండు ఒకటే. అంటే అర్థం కాని వ్యక్తులకి విడివిడిగా చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకోగలరు మీరు. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఈ ల్యాండ్కు కొంటే అదృష్టమైన సుబ్రహ్మణ్యం గారు అన్నారు కదా, దాని గురించి చెప్తున్నా వినండి పూర్తిగా ఒకసారి సార్. ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు హైవే నుండి తార్ రోడ్ నుండి సెకండ్ బిట్ అని చెప్పే కదా, సెకండ్ బిట్. ఈ సెకండ్ బిట్కి 50 అడుగులు నడుచుకుంటా వెళ్ళాలి. అంటే మనం వాకింగ్ చేసుకుంటూ వెళ్తాం కదా, మనం వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక 50 అడుగులు నడుచుకుంటా పోతే మన ల్యాండ్లోకి వెళ్తాం. సెకండ్ బిట్, ఈ తార్ రోడ్ నుండి సెకండ్ బిట్. ఓకే సార్, ఈ తార్ రోడ్ నుండి సెకండ్ బిట్. సో విడగొట్టిన దారి ఉందన్నమాట. అంటే మన ఈ సెకండ్ బిట్లోకి విడగొట్టిన దారి ఉన్నది. డైరెక్ట్గా బండ్ల బాట దారి అంటారు. అంటే అప్పట్లో పెద్దలు ఏం చేశారంటే బండ్ల బాట దారి అంటారు. ఓకే సార్, మనం మన కారు వెళ్తుంది, కారు వేసుకుని వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు, మన ఇష్టం, అది ఎట్లనే వెళ్ళొచ్చు. Okay, number 1 point. Number 2 వచ్చేలోపు ఈ 5 ఎకరాలు చుట్టూ ఫెన్సింగ్ ఉందండి. ఈ 5 ఎకరాలు చుట్టూ ఫెన్సింగ్ ఉంది. నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. ఇది బండ్ల బాట అండి, కనిపిస్తుంది కదా, నడుచుకుంటా వెళ్తున్నమాట. అంటే నేను వీడియో ఏం చేశానంటే స్లోగా పెట్టాను. ఓకే సార్, వీడియో స్లోగా పెట్టి, ఇది బండ్ల బాట దారి అంటారు. ఓకే, వీడియో చాలా స్లోగా పెట్టి, అందుకే స్లోగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేలోపు ఏంటంటే ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ హైవే ఉంది కదండి. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, తార్ రోడ్డు. ఈ తార్ రోడ్డు అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. అక్కడ ఎందుకు వస్తుంది సుబ్రహ్మణ్యం గారు మీరు అనుకోవచ్చు. అటు వెళ్ళేటప్పుడు చాలా విలేజ్లు ఉన్నాయి, చాలా విలేజ్లు ఉన్నాయి. అక్కడి నుంచి మనం ఇటు హైవేకి రావాలి కదా. ఇటు మనం సిఎస్పురం వెళ్ళాలన్నా కనిగిరి వెళ్ళాలన్నా మన హైవే కావాలా. హైవే రావాలంటే ఈ రోడ్డునే రావాలా. అక్కడి నుంచి విలేజ్లో వచ్చే వ్యక్తులందరూ ఇటు రావాలా. సో కనుక అక్కడ హైవే పడుతుంది. ఓకే, ఈ హైవే పక్కన ఈ సర్వీస్ రోడ్డు ఉంది. ఈ సర్వీస్ రోడ్డు ఉంది. మనకి ఈ రెండు దారులు అన్నమాట. సర్వీస్ రోడ్డు ఆనుకొని ఈ విడగొట్టిన దారి, సర్వీస్ రోడ్డు ఆనుకొని విడగొట్టిన దారి. విడగొట్టిన దారి అంటే ఇందాక చెప్పా కదా బండ్లబాట దారి అని. ఫస్ట్ బండ్లగా విడగొట్టిన దారి వస్తుంది. నెక్స్ట్ వచ్చేలోపు ఈ సర్వీస్ రోడ్డు వస్తుంది. ఈ ల్యాండ్ కాడికి ఈ తార్ రోడ్డు నుండి ఈ ల్యాండ్ కాడికి ఎగ్జాక్ట్గా 50 అడుగులు. సో అంటే ఎంత ఈజీగా ఉంటుందో అర్థం చేసుకోగలరు మీరు. సో నేను ఇది మీరు ఈ వీడియో చూసే కంటే కూడా మీరు రేపు వచ్చినప్పుడు ల్యాండ్ విజిట్కి వచ్చినప్పుడు అక్కడ మీకు అర్థమవుతుంది. నేను చెప్పడం కన్నా కూడా మీకే అక్కడ క్లారిటీగా అర్థమవుతుంది. ఈ 5 ఎకరాల్లో చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉందండి. ఈ 5 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఈ 5 ఎకరాల్లో 30 సెంట్లు గ్రీన్ ఫీల్డ్ హైవేకి పోయి ఉన్నది. గవర్నమెంట్ వాల్యుయేషన్ వేసేసి కేంద్రం ప్రభుత్వం ఈ రైతులకు డబ్బులు కూడా ఇచ్చారు. ఓకే, ఇబ్బంది లేదు. రేపు మీరు రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు కూడా గవర్నమెంట్ సర్వే చేసి ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎన్ని సెంట్లు ఉన్నది, ఒక ఎకరం కాస్ట్ మనం ఎంత అమౌంట్ ఇస్తామో దాని తగ్గట్టు అమౌంట్ మనం పే చేస్తాం వాళ్ళకి. ఇప్పుడు మనము 1/4 అగ్రిమెంట్ చేయించుకుంటాం సార్. 1/4 అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత కొన్ని రోజులు టైం పెట్టుకుంటాం. నెల, 15 రోజులు, 5 రోజులు ఇట్లా మనం టైం పెట్టుకుంటాం. టైం పెట్టుకున్న తర్వాత మనకేం చేస్తామంటే రిజిస్ట్రేషన్కి ముందు మనకి గవర్నమెంట్ సర్వే చేసి ఒక రిపోర్ట్ ఇస్తుంది. గవర్నమెంట్ ఇన్ని ఎకరాలు ఇంత పోయినది, మిగతాది ఇన్ని ఎకరాలు ఉన్నదని చెప్పేసి మనకు గవర్నమెంట్ సర్వే రిపోర్ట్ ఇస్తుంది. ఈ సర్వే రిపోర్ట్ కూడా మన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మనం దానికి రిజిస్ట్రేషన్ చేయించుకోక ముందు సబ్ రిజిస్టర్కి ఇస్తాం. దాంట్లో ఎంటర్ చేస్తారు వాళ్ళు. ఓకే, నెక్స్ట్ విషయంలో ఏంటంటే దానికి మనం ఎక్కడైతే ఎంతైతే అనుకున్నామో అంత మనం అమౌంట్ పే చేస్తాం. Okay sir. So వీడియోలోకి వెళ్తే ఇప్పుడు ఈ వీడియోలో మీకు గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా కనిపిస్తుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఈ ల్యాండ్కి దగ్గరలో ఉన్నది. ఈ ల్యాండ్కి దగ్గరలో ఉన్నది. మీరు రేపు సైట్ విజిట్ చేసినప్పుడు నేను డైరెక్ట్గా గ్రీన్ ఫీల్డ్ హైవే మీదకి తీసుకెళ్తాను. హైవే దగ్గర కాదు, హైవే మీదకి, అంటే కారు డైరెక్ట్ పైకి ఎక్కిస్తాను. మీకు అర్థమవుతుంది, క్లారిటీగా మీకు అర్థమవుతుంది. మీరు ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఏమైనా సెర్చ్ చేస్తారు? అమరావతి టు అనంతపురం లేదా బెంగళూరు.
గ్రీన్ ఫీల్డ్ హైవే Amaravati to Bengaluru లేదా Amaravati to Anantapuram green field highway అని గూగుల్లో సెర్చ్ చేయండి. మీకు నేను చెప్పడం కన్నా కూడా మీకు అర్థమవుతుంది. ఒకసారి మీరు డైరెక్ట్గా సైట్ విజిట్ చేస్తే అసలుకి ఎంత బాగుంటుంది అనేది గ్రీన్ ఫీల్డ్ హైవే అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేలోపు ఏంటంటే, ఇప్పుడు దీనికి మనకు రెండు దారులు ఉన్నాయండి. ఇప్పుడు ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఉంది కదా, ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి పడుతుంది. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జికి పక్కన సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్డు ఆనుకొని ఈ బండ్లబాట దారి. అంటే మన ల్యాండ్లోకి వెళ్ళాలంటే రెండు దారులు. ఫస్ట్ బండ్లబాట దారి వస్తుంది, నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 చలోపు ఈ ల్యాండ్ పక్కనే సర్వీస్ రోడ్డు, మళ్ళీ ఈ ల్యాండ్ పక్కన సర్వీస్ రోడ్డు. అంటే తార్ రోడ్డు నుండి మన ల్యాండ్ కాడికి ఎగ్జాక్ట్గా మనం వాకింగ్ చేసేటప్పుడు 1 2 3 ఇట్లా నడుచుకుంటూ వెళ్తే అట్లా 50 అడుగుల్లోనే మనం ఈ ల్యాండ్ కాడికి వెళ్ళొచ్చు. మీకు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్కు సంబంధించి A to Z మొత్తం డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయండి. ఈ ల్యాండ్కు సంబంధించి A to Z document మొత్తం నా దగ్గర ఉన్నవి. ఇది ల్యాండ్ అండి, కనిపిస్తుంది కదా. చుట్టూ ఫెన్సింగ్, 5 ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్, నేల చులుపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. ఒక 2 నిమిషాలు వెయిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. చూస్తే నేల ఫుల్ రెడ్ సాయిల్, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్క డాక్యుమెంట్ నా దగ్గర, ఈ ల్యాండ్కి సంబంధించి ప్రతి ఒక్క డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నది. ఇప్పుడు ఈ వీడియో కొన్ని వేల మంది చూస్తారు, కొన్ని వందల మంది నాకు ఫోన్ చేస్తారు. ఓకే సుబ్రహ్మణ్యం గారు, మీరు ఇప్పుడు యూట్యూబ్లో పెట్టారు, I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్ చేసేస్తే 100% మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను మీకు డాక్యుమెంట్ పంపిస్తాను. ఇంట్రెస్ట్ లేకపోతే నేను మీకు డాక్యుమెంట్ పంపాను. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. ఓకే సార్. సో రేపు చూస్తాడు, డాక్యుమెంట్ బాగుంది, ల్యాండ్ బాగుంది అనుకుంటే రేపు అగ్రిమెంట్ పెట్టుకుంటారు. Okay sir. So అలా మంచి ల్యాండు 100% తొందరపడండి. తొందరపడకపోతే వేరే వాళ్ళు ఎవరో ఒకరు తీసేసుకుంటారు, దానికి నేను బాధ్యుని కాదు. ఓకే సార్. నేల చులుపు ఫుల్ రెడ్ సాయిల్. మీరు డైరెక్ట్గా ఈ వీడియో కన్నా కూడా డైరెక్ట్ లైవ్ చూస్తే మీకు 100% అర్థమవుతుంది. నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ మీకు, నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తుంది, వీడియోలో స్క్రోల్ వస్తుంది, చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే సార్. 5 ఎకరాలు ఒకటే బిట్టు, చుట్టూ ఫెన్సింగు. ఈ 5 ఎకరాల్లో 30 సెంట్లు గ్రీన్ ఫీల్డ్ హైవేకి పోయి ఉన్నది. మిగతా ల్యాండ్ 4 ఎకరాల 70 సెంట్లు, 4 ఎకరాల 70 సెంట్లు. ఈ ల్యాండ్కు సంబంధించి పూర్తి డాక్యుమెంట్స్ మొత్తం నా దగ్గర ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డాక్యుమెంట్స్ నేను పంపిస్తాను, ఇంట్రెస్ట్ లేకపోతే నేను మీకు పంపాను. మీరు నన్ను అర్థం చేసుకోగలరు సార్.
మీకు గ్రీన్ ఫీల్డ్ చూడండి, ఇదిగో కనిపిస్తుంది కదా. సో ఇదిగో మీకు ఒక అద్దురాయి చూపిస్తా చూడండి. మీకు ఒక అద్దురాయి కనిపిస్తుంది. 30 సెంట్లు ఎక్కడ బిందు కూడా చూపిస్తా, కనిపిస్తుంది కదా సార్ రాయి. ఇది రాయి అండి. ఓకే, ఇది అద్దురాయి. ఈ అద్దురాయి కానించి రైట్ సైడ్ ఉన్నాయి చూసారా పోల్స్, ఆ పోల్స్ కాడికి 30 సెంట్లు పోయిందండి. ఈ రాయి కానించి కనిపిస్తుంది పోల్స్, చుట్టూ ఫెన్సింగ్ పోల్స్, ఆ పోల్స్ కాడికి ఈ 5 ఎకరాల్లో 30 సెంట్లు పోయింది. అంటే గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని వస్తుంది ల్యాండు. దానికి సంబంధించి ఎవ్రీథింగ్ డాక్యుమెంట్స్ మొత్తం నా దగ్గర ఉన్నవి. మీకు నేను రేపు లైవ్ చూపిస్తాను. ఇదిగో వచ్చింది చూడండి గ్రీన్ ఫీల్డ్ హైవే, ఈ ల్యాండ్కి దగ్గరలో ఉంది. రేపు మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా పైకి ఎక్కుదాం, మనం గ్రీన్ ఫీల్డ్ పైకి ఎక్కుదాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోవద్దు. ఒక ఎకరం కాస్ట్ వచ్చేలోపు వీళ్ళు 16 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఒక ఎకరం 16 లక్షల రూపాయలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much.